ఇంక్రీజ్లో బైక్స్ పెట్టుకొని ఉండాలా విత్ హెల్మెట్స్ తోటి. ఆ పోలీస్ స్టేషన్ ముందు.
Sir.
उद्योग के बारे में अधिक जानना चाहते हैं तो मैं आपको कुछ सामान्य जानकारी दे सकता हूँ।
మరియు రాష్ట్ర డీజీపీ గారి ఆదే- ఆదేశం మేరకు ఈ మా ఈ నెల ఒక రోజు నుంచి థర్టీ ఫస్ట్ వరకు రోడ్ భద్రతా మాసోత్సవం ఆ, జరుగుతుంది. ఈ మాసోత్సవం భాగంగా ఆ, రకరకాల ప్రోగ్రామ్స్ ఇప్పటివరకు పోలీస్ స్టేషన్ లెవెల్లో, సర్కిల్ లెవెల్లో, సబ్ డివిజన్ లెవెల్లో ఆల్రెడీ కండక్ట్ చేయడం జరిగింది. అదే మాసోత్సవం భాగంగా ఈరోజు ఇక్కడ మహబాద్ పట్టణంలో మనం ఆ, మహబాద్ పోలీస్ స్టేషన్ నుంచి మొత్తం ఊరు ఆ, అంటే మహబాద్ టౌన్లో డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్లో ఈరోజు బైక్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ బైక్ ర్యాలీది ముఖ్యంగా more than one one thirty vehicles participate చేసింది. ఈ మా main purpose of bike rally ఈ పబ్లిక్కి అవగాహన కలపాలి. ఈ రోడ్డు భ- భద్రత మనం ఎందుకు సీరియస్గా తీసుకోవాలంటే ద ఈ రోడ్ ప్రమాదంతోని చాలా క- ప్రాణాలు పోతున్నాయి.
నా ప్రాణాలతో పాటు మిగతా అది పర్మనెంట్ డిసెబిలిటీ కూడా అవుతున్నాయి. దీంతో కొన్ని ఫ్యామిలీస్ కూడా డిస్టర్బ్ అవుతున్నాయి. వాళ్ళకి ఫిజికల్, సైకలాజికల్, ఎకనామిక్ బర్డన్ కూడా పెరుగుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక ఫ్యామిలీలో ఒక మెయిన్ మనిషి బ్రెడ్ విన్నర్ చనిపోతే ఆ మొత్తం ఫ్యామిలీ బయట ఒక రోడ్డు మీద వస్తుంది. అట్లాంటి సిచ్యువేషన్ కూడా జరిగినాయి. మొన్న కూడా మా మన పక్కన ఉన్న డిస్టిక్లో మామూలులో మా సెవెన్ మెంబర్స్ చనిపోయారు. సో ఇట్లాంటి రకరకాల ప్రమాదం, రోడ్డు ప్రమాదం జరుగుతున్నాయి. సో ఈ రోడ్డు ప్రమాదానికి మనం చాలా సీరియస్గా తీసుకోవాలి. సో ఈ ముఖ్యంగా ఈ రోడ్డు ప్రమాదాన్ని మనం కంట్రోల్ చేయడానికి ఈ ఫోర్ ఈ స్ట్రాటజీ ఖచ్చితంగా మనం ఫాలో చేయాలి. సో ఫోర్ ఈలో ముఖ్యంగా ఫస్ట్ పార్ట్ అది ఉంటుంది ఇంజనీరింగ్. ఇంజనీరింగ్లో భాగంగా ఈ రోడ్ స్ట్రక్చర్స్ అన్నీ ఇక్కడ దాంట్లో ఫాల్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, వాళ్ళు సరిగా ఉన్నాయా లేదా, షోల్డర్స్ ఉన్నాయా లేదా, అది స్ట్రక్చరల్లీ ఫిట్ ఉన్నాయా లేదా, దాని గురించి కూడా ఆల్రెడీ సర్వే నడుస్తున్నాయి. Second and third part police సంబంధించి ముఖ్యంగా ఉంటుంది. దాంట్లో ఎన్ఫోర్స్మెంట్, థర్డ్ ఉంటుంది ఎడ్యుకేషన్, ఫోర్త్ ఉంటుంది ఎమర్జెన్సీ. సో ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా మనం చూస్తున్నాం ఈ ముఖ్యంగా ఈ ఓవర్ ఓవర్ స్పీడింగ్ అంటే ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ చేస్తారు. చాలామంది పిల్లలు ఒక థ్రిల్గా బండి ఫాస్ట్గా నడపడం, లేకపోతే తాగి బండి నడపడం, లేకపోతే బండి నడిపే టైంలో మొబైల్లో మాట్లాడడం, అట్లాంటి ఇష్యూ చేస్తున్నారు. కొంతమంది హెల్మెట్ వాడట్లేదు. ఫోర్ వీలర్లో మనం చూస్తే వాళ్ళు drunk and drive, over speeding, rash and negligent డ్రైవింగ్తో పాటు సీట్ బెల్ట్ వాడట్లేదు. అట్లాంటి కూడా సంఘటన ఇష్యూస్ ఉన్నాయి. సో దీంతో ఏమవుతుంది, ఒక ఈ స్పీడ్తోని థ్రిల్ వస్తుంది, బట్ స్పీడ్తోని ఈ థ్రిల్ కాకుండా చాలామంది ప్రాణాలు కూడా పోతున్నాయి. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ స్పీడ్ అని మీరు ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి. మీరు ఇంతకుముందు అది పాట కూడా విన్నారు, అది స్పీడ్తోనే థ్రిల్ అవుతుంది, but it that speed will kill also. So hundred percent అది ఎవరు కూడా స్పీడ్గా, ర్యాష్గా, నెగ్లిజెంట్గా ఎవరు కూడా బండి నడపొద్దు. తర్వాత ఈ తాగి కూడా చాలామంది బండి నడిపిస్తున్నారు. సో అసలు కూడా ఈ మందు తాగి లేకపోతే ఈ ఎన్డిపిఎస్ డ్రగ్స్ అట్లాంటి సేవన చేసి బండి నడపొద్దు. దాంతోనే పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ అవుతున్నాయి, దాంతోనే ప్రాణాలు కూడా పోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అది కూడా కంపల్సరీ ఎవరు కూడా చేయొద్దు. పోలీస్ శాఖ తరఫున హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ road enforcement, road safety measure the enforcement hundred percent జరుగుతుంది. ఓవర్ స్పీడింగ్, తర్వాత ఈ హెల్మెట్ కంపల్సరీ ఇన్షూర్ చేద్దాం. తర్వాత ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా డైలీ మన వాళ్ళు చేస్తున్నారు. సో అది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది. దీని తర్వాత మనం ఎడ్యుకేషన్ పరంగా చూస్తే మనం ప్రతి ప్లేస్లో ఇప్పుడు చాలా ప్లేసెస్లో Inspector rank, D S P rank officers different different విలేజెస్లో పోయి అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. ఆ అవేర్నెస్ ప్రోగ్రాంలో మన దగ్గర కళాబృందం టీం కూడా ఉంటుంది. ఆ కళాబృందం టీంతోని మనం ఈ రోడ్ భద్రత స- సంబంధించి మెజర్స్ మనం ఫాలో చేస్తే ఏ విధంగా మనం ఈ మన ప- ప్రాణాలు కాపాడవచ్చు, తర్వాత ఈ ఆ, మ- ఎటువంటి ప- ప్రమాదం లేకుండా ఏ ఏ విధంగా మనం ఆ, రో- రోడ్ సేఫ్టీ ఫాలో చేయాలి, దాని గురించి కూడా అవగాహన మనం క- కల్పిస్తున్నాం. సో అది థర్డ్ ఆస్పెక్ట్ ఉంటుంది, ఎడ్యుకేషన్. సో ఎడ్యుకేషన్ ఇప్పుడు ప- పోలీస్తో పాటు ఈ ప్రజలందరూ ఆ, ముందుకు వచ్చి ఈ రోడ్ సేఫ్టీ సంబంధించి మెజర్స్ డే టు డే లైఫ్లో ఖచ్చితంగా ఫాలో చేయాలి. మీరు ఈ బ- మహబూబాబాద్ పట్టణంలో కూడా చూస్తే అది ఒక జస్ట్ వన్ కిలోమీటర్ మనం ట్రావెల్ చేస్తే మినిమం ఒక ఐదుగురు, న- నలుగురు ఐదుగురు ఫోన్ ఆ, మా- మాట్లాడి బండి నడిపిస్తున్నారు. అంత అర్జెంట్ ఏముంటుంది? మ- మనకు ఒకవేళ ఫోన్ వస్తే మనం పక్కగా పక్కకి బండి ఆపి ఒక టూ మినిట్స్ మాట్లాడి మళ్ళీ మనం ఆ, బండి నడపవచ్చు. బట్ ఈ ఫోన్తోని, తర్వాత ఈ డ్రంక్ అండ్ డ్రైవ్తోని, ఓవర్ స్పీడింగ్తోని చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. సో ఈ మాసోత్సవ భాగంగా ఆ, మనం ఆల్రెడీ చాలా ప్లేసెస్లో రకరకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేసినాం. ఈరోజు ఇక్కడ బైక్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మాసోత్సవం అయిపోయిన తర్వాత కూడా డైలీ బేసిస్లో, వీక్లీ బేసిస్లో, ఎస్పెషలీ పండగ వచ్చిన తర్వాత, వీకెండ్స్ వచ్చిన తర్వాత పోలీస్ శాఖ తరఫున ఎన్ఫోర్స్మెంట్ ఖచ్చితంగా జరుగుతుంది. ఎన్ఫోర్స్మెంట్ జరిగిన తర్వాత ఎవరు కూడా అది డిఫరెంట్ రకాల బ- చూసుకోవద్దు. అది మీ సేఫ్టీ కోసం ఆ, ఈ పో- పోలీసు వారు చేస్తున్నారు. దీంతో పాటు లాస్ట్ ఉంటుంది, అది ఎమర్జెన్సీ. ఒకవేళ మన ఆ, న- జ- జిల్లా పరిధిలో ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్ మెడికల్ అసిస్టెన్స్ ఏ విధంగా ఇవ్వాలి, దాని కొరకు కూడా మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో డిఫరెంట్ డిఫరెంట్ శాఖ సంబంధించి ఆఫీసర్స్ ఉంటారు. కలెక్టర్ సార్, డి డిఎంహెచ్ఓ గారు ప్లస్ ఈ మిగతా మెంబర్స్ తోటి కోఆర్డినేట్ చేసి ఒక గోల్డెన్ అవర్ ప్లాన్, అంటే ఒకవేళ పెద్ద ఇన్సిడెంట్ జరిగితే మనం ఏ విధంగా పబ్లిక్కి ఇమీడియట్ ఎమర్జెన్సీ మెడికల్ అసిస్టెన్స్ ఇవ్వచ్చు, దాని కొరకు కూడా ఆల్రెడీ ప్లాన్ చేయడం జరిగింది. సో మా ఈ మాసోత్సవ భాగంగా నేను మళ్ళీ ఒకసారి ఆ, మహబూబాబాద్ జిల్లా ప్రజలకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ ట్రాఫిక్ రూల్స్ ఫాలో చేయండి. దీంతో మన అందరికీ ఒక ఆ, మ- మంచి వెల్ఫేర్ ఉంటుంది. మనం ఒకవేళ ఇది రోడ్ సేఫ్టీ మెజర్స్ క్యాజువల్గా తీసుకుంటే ఆ, మనకే నష్టం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరి ఆ, మళ్ళీ ఒకసారి ఆ, నా తరఫున విజ్ఞప్తి, మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫాలో చేయండి. Thank you.